అందరూ ఎలా ఉన్నారు నేనైతే చాలా చాలా బాగున్నాను నేను మాట్లాడబోయే ముందు మా సొంత ఊరు ప్రొద్దుటూరు నేను పుట్టి పెరిగిందంతా ప్రొద్దుటూరులోనే నాకు ఒక యాక్టర్ అయ్యాను ఇన్ని సినిమాలు చేయగలిగాను అంటే నా సోర్సెస్ మొత్తం ప్రొద్దుటూరే ఇంకో చాలా గ్రేట్ థింగ్ ఏంటంటే కరీనగారు డైరెక్షన్ లో నేను శ్రీదేవి సోడా సెంటర్ సినిమాలో యాక్ట్ చేశాను సార్ మీకు గుర్తుందో లేదో సక్సెస్ టూర్ కు మీరు ప్రొద్దుటూరు వచ్చారు సార్ ప్రొద్దుటూరు వచ్చినప్పుడు సార్ మీరు మా ప్రొద్దుటూరు వెళ్తున్నారు సార్ మా లో సినిమాలు అంటే చాలా ఇష్టం మీరు నా గురించి ఒక మాట చెప్పండి సార్ అని ఆ రోజు నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేశాను సార్ని మర్చిపోకుండా అంత క్రౌడ్లో నా పేరు గుర్తు పెట్టుకుని మీ ప్రొద్దుటూరు అబ్బాయి అని మీరు చెప్పారు సార్ ఆ సంతోషం నేను మాటల్లో చెప్పలేను సార్ చాలా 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 థ్యాంక్స్ ఆ థ్యాంక్ యూ చెప్పే సందర్భం మీదవ్వడం ఇది ప్రొద్దుటూర్ కు సంబంధించిన ఈవెంట్ అవ్వడం నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది బిఫోర్ సినిమాల్లోకి వచ్చినప్పుడు ఏదైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు అది ఏంటో తెలియదు అమాయకత్వమో ఏంటో సార్ మాది కడప సార్ ప్రొద్దుటూరు సార్ మాది సినిమాలు అంటే బాగా ఇష్టం సార్ పొద్దుటూరు అది ఎక్కడ అంటే సార్ మా ఊరు సార్ దసరా బాగా జరుగుతుంది సార్ మీ పొద్దుటూరులో ఈ ఇది ఆటోమేటిక్ గా నేను ప్రొద్దుటూరు వాడిని అవ్వడం వల్ల మాట్లాడకముందు సార్ పొద్దుటూరు సార్ మాది మా ఊర్లో దసరా బాగా జరుగుతుంది ఇంకా ఏంటి అని ఎవరైనా ఆశ్చర్యంగా పెడితే సార్ మా ఊరిని సిరిపూరి అంటారు సార్ మా ఊర్లో బంగారం ఎక్కువ దొరుకుతుంది సార్ రెండు బాగా వాడేసేవాడిని నేను మా ఏదైనా ని కలిసినప్పుడు మాట మాట పెంచే ప్రయత్నంలో సార్ మాది ప్రొద్దుటూరు మా ద మా ఊర్లో దసరా చాలా బాగా జరుగుతుంది సార్ ఇండియాలో మైసూర్ తర్వాత మా ప్రొద్దుటూరులోనే అంత బాగా జరుగుతుంది సార్ అని సో ఒక ఆర్టిస్ట్ అవ్వడానికి నేను ఆలోచించిన ఐడియాస్ లో ఇదొక మంచి ఐడియా నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయింది కూడా కమింగ్ టు ప్రొద్దుటూరు దసరా చాలా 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 బాగా జరుగుతుందని ప్రొద్దుటూరులో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు బట్ ప్రేమో వాళ్ళ టీం కలిసి యావత్ ప్రపంచానికి ప్రొద్దుటూరు దసరా గొప్పతనం లో దసరా ఎలా జరుగుతుంది అని యావత్ ప్రపంచానికి తెలియజేసేలా వీళ్ళు వాళ్ళ సొంత డబ్బులతో వేయ ప్రయాసాలు ఓర్చి కష్టాలు నష్టాలు అన్ని ఓర్చి జస్ట్ ఒక ప్రాంతీయ అభిమానంతో జస్ట్ ప్రొద్దుటూరు మీద ఉన్న గౌరవంతో ఇంత కష్టంతో మీరు ఇది చేశారంటే బ్రదర్ మీ కష్టం మామూలుగా ఉండదు అది నాకు తెలుసు ఎందుకంటే మేము కూడా సినిమాల్లో చేస్తున్నాం కాబట్టి ఒక ప్రాజెక్ట్ బయటికి రావాలి అంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది ఎంత పెయిన్ ఉంటుంది ఎంత మనీ ఇన్వెస్ట్ చేయాలి ఎంత టైం ఇన్వెస్ట్ చేయాలి అది నాకు చాలా బాగా తెలుసు ఆ నిజంగా మిమ్మల్ని చూస్తుంటే ఒక ప్రొద్దుటూర్ వాడిగా నాకు చాలా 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 గర్వంగా ఉంది మన ప్రొద్దుటూరు లో జరిగే దసరాని యావత్ ప్రపంచానికి తెలియజేయాలి అని మీరు చేస్తున్న ఈ ప్రయత్నంలో నేను కూడా వచ్చి ఈరోజు రెండు మాటలు మాట్లాడడం అనేది నిజంగా ఒక ప్రొద్దుటూర్ వాడిగా నేను చాలా అంటే చాలా గర్వపడుతున్నాను చాలా ఆనందపడుతున్నాను ఆ చెప్పాలంటే లిటరల్ గా హైదరాబాద్ లో నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యే మూమెంట్ కూడా ఇదే అనుకుంటున్నాను ఆ ప్రొద్దుటూర్ దసరాలో ఏంటంటే అండి యాక్చువల్ గా ఆ పండగ హిందువులతో అయినా యావత్ పొద్దుటూరు మొత్తం జరుపుకునే పండగ అంటే క్రిస్టియన్ లేదు ముస్లిం లేదు అన్య మతాలు లేరు ముస్లింస్ మా ముస్లింస్ అయితే బురహాలు వేసుకేసుకుని రాత్రంతా ఉంటారు ఈ అమ్మవారు వస్తుందంటే అమ్మవారిని చూద్దామంట ఏదో కొత్త ఈవెంట్స్ పెట్టారంట పటాకులు బాగా కాలుస్తారంట అమ్మ అమ్మవారిని దర్శించుకునే వాళ్ళు మా ముస్లింస్ లేడీస్ కూడా రాత్రి అమ్మవారు బయటికి వచ్చేంత వరకు వెయిట్ చేసి అమ్మవారిని చూసి ఆ పటాకులు కాల్చేసి చూసి ఆ రాత్రి మూడవని నాలుగవని ఐదవని ఏదైనా కానీ అసలు మీరు చెప్తే నమ్మరు ఇసక వేస్తే రాలనంత జలం ఉన్నా ఆడలేదు మగాలేదు చిన్న లేదు పెద్ద లేదు ప్రతి ఒక్కరు ప్రొద్దుటూరులో దసరా అంటే ప్రతి ఒక్కరి పండగ అది ఆ అది ఒక్క ప్రొద్దుటూరు వాడు మాత్రమే ఫీల్ అయ్యే పండుగ బట్ మీరు విజువల్ గా దాన్ని చూసారు ఎంజాయ్ చేశారంటే అఫ్ కోర్స్ మీరు కూడా అంతో అంతో ఎంతో లక్కీ అనే చెప్పాలి బట్ మీకు టైం ఉంటే ఈ దసరాకి తప్పకుండా మా ప్రొద్దుటూరు రండి అమ్మవారి దర్శనంతో పాటు మా టౌన్ మొత్తం కలకలాడిపోతుంది ఆ రోజు చాలా అంటే చాలా బాగుంటుంది థ్యాంక్ యూ సో మచ్ ప్రేమ్ జస్ట్ థ్యాంక్ యూ